No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతికి సంబంధించిన ఒక పెట్ట, ఒక పుంజు, అలాగే పెరువియన్ క్రాస్కు సంబంధించిన ఒక పెట్ట, ఒక పుంజును మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. నాలుగు కోళ్ళు కూడా చాలా మంచి బ్లడ్ లైన్ కలిగినవి. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగిన కోళ్ళను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, నేను క్లియర్గా వివరిస్తాను. ఈలోపు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మొత్తం నాలుగు శాల్తీలు ఉన్నాయి ఫ్రెండ్స్. నాలుగు శాల్తీల్లో ఒకటి వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన బ్లాక్ నైట్ పెట్ట అండి. ఇక్కడ మీరు చూస్తున్న పెట్ట వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన బ్లాక్ నైట్ పెట్ట, కన్నె పెట్ట. ఇది వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన పెట్ట. ఇది కూడా కన్నె పెట్ట, రిచ్ వాటం కలిగిన పెట్ట. రెండు పెట్టలు, రెండు పుంజులండి. బ్లాక్ నైట్ పెట్ట పెట్ట వచ్చేసి బరువు చూసుకున్నట్లయితే రెండు కేజీల పైన ఉంటుంది. వయసు వచ్చేసి సెవెన్ మంత్స్ కంప్లీట్ అయిందండి. అలాగే పెరువియన్ క్రాస్కు సంబంధించిన చాలా మంచి బ్లడ్ కలిగిన రౌండ్ బాడీ, మంచి సైజు ఉన్న పెరువియన్ క్రాస్కు సంబంధించిన నల్లకట్టు రసంగి, నల్లకట్టు రసంగి పుంజు, మంచి వాటం కలిగిన కోడి, సజ్జులో ఉంది. ఎత్తు ఇరవై మూడు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి మూడు కేజీలు. వయసు వచ్చేసి ఇది కూడా ఎయిట్ మంత్స్ కంప్లీట్ అయిందండి. నెక్స్ట్ వచ్చేసి భీమవరం జాతికి సంబంధించిన పెట్ట, కాకిపెట్ట. కాకిపెట్ట బరువు చూసుకున్నట్లయితే రెండు కేజీల పైన ఉంటుంది. ఇది కూడా వయసు ఎనిమిది నెలలు ఎనిమిది నెలలు కంప్లీట్ అయిందండి. బరువు చూసుకున్నట్లయితే రెండు కేజీల పైనే ఉంటుంది. ఇంకొక ఇరవై రోజుల్లో గుడ్లు కూడా పెడుతుంది, సిద్ధంగా ఉంది. అలాగే కాకి పుంజు, ఇక్కడ మీరు చూస్తున్న కాకి పుంజు వచ్చేసి మెట్టవాటం రేజా క్రాస్లో పుంజండి. మెట్టవాటం మరియు రేజా క్రాస్లో వచ్చిన పుంజుగా చెప్పడం జరిగింది. ఎత్తు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇరవై ఒక్క అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీల పైన. వయసు వచ్చేసి నైన్ మంత్స్ అండి. రెండు నెలలు అవుతుంది కోత బట్టి కూడా. రేపు పండగ వాడుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. మొత్తం నాలుగు శాల్తీలు బల్క్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. నాలుగు శాల్తీలు బల్క్గా ఇరవై ఒక్క వెయ్యి చెప్తున్నారండి. నాలుగు శాల్తీలు బల్క్గా ట్వంటీ వన్ థౌజండ్ రూపీస్గా చెప్తున్నారు, ఇరవై ఒక్క వెయ్యి అండి. కావాలనుకున్న వారు టైట్లో నెంబర్ని సంప్రదించవచ్చు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి, ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. టైంపాస్ కాల్ చేయొద్దు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. జై శ్రీరామ్.